నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా.
PraiseTheLord. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ముఖ్యంగా సామేల్ సక్సేనా గారికి, సహోదరి ప్రసన్న గారికి వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసే కంటే ముందు నేను ప్రార్థన చేయడానికి రాలేదు, దానికంటే ముందు రెండు మాటలు చెప్పడానికి వచ్చాను. నా పేరు MallikarjunaRao. నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించాను. నేను ఒక భయంకరమైన త్రాగుబోతుని, భయంకరమైన తిరుగుబోతుని. యేసు ప్రభు అంటే చాలా ద్వేషించేవాడిని, దూషించేవాడిని. యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఇక్కడికి చాలామంది యేసు ప్రభువుని తెలుసుకోని వ్యక్తులు చాలామంది వచ్చారు కనుక రెండు మాటలు చెప్తాను, ఏమనుకోకుండా వినండి. యేసు ప్రభువు నిజమైన దేవుడు. ఆయన సర్వమానవాళికి లోకరక్షకుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నీది ఏ కులమైనా, నీది ఏ మతమైనా, నీది ఏ జాతి అయినా, నీది ఏ ప్రాంతమైనా నిజమైన దేవుడు ఆయన. నువ్వు ఆయన నమ్మితేనే పరలోక రాజ్యం నీకుంది, లేదంటే భయంకరమైన నరకం ఉంది. యేసు ప్రభువు నేను నమ్ముకోవడం వలన నా కులం మారలేదు, నా మతం మారలేదు, నా జాతి మారలేదు, నా పేరు మారలేదు, నా మనసు మారింది, నా జీవితం మారింది. కనుక మీరు ఈ వివాహ మహోత్సవానికి వచ్చారు కనుక ఈ రెండు విషయాలు తెలుసుకోండి. పిలిస్తే పలికే దేవుడే యేసుక్రీస్తు. ఈ లోకంలో పుట్టినప్పుడు మనకి తల్లిదండ్రులు ఉంటారు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, కుటుంబం మొత్తం ఉంటుంది, మన బంధువులు మిత్రులు అందరూ ఉంటారు. మనం చనిపోయిన రోజున మనతో పాటు ఎవ్వరూ రారు, మనం ఒక్కరమే వెళ్ళాలి. బ్రతికినప్పుడు అన్నీ కనిపిస్తాయి, చనిపోయిన తర్వాత రెండే రెండు కనిపిస్తాయి, ఒకటి నరకం, ఒకటి పరలోకం. నీ ప్రయాణం ఎటు? ఈ లోకంలో నువ్వు ఏం సంపాదించినా అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. నువ్వు వేసుకున్న బట్టలు కూడా నీతో పాటు రావు. నేను క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. ఈ రోజున ఈ మ్యారేజ్కి వచ్చిన వాళ్ళందరూ రకరకాల వస్త్రాలు ధరించుకుని వచ్చారు. చాలా మంది పట్టు చీరలు వేసుకుని వచ్చారు, చాలా మంది స్త్రీ చొక్కాలు వేసుకుని వచ్చారు. కానీ పెండ్లి విందు ఒకటి రాబోతుంది, పెండ్లి కుమారుడు రాబోతున్నాడు. అదే పరలోకంలో జరిగే విందు. ఆ విందుకు నీకు ఇష్టం వచ్చినదని నువ్వు వేసుకుని వస్తే ఆ విందుకు రాలేదు. ఇక్కడంటే వాస్తవానికి వాళ్ళు పిలిచారు, మనం వచ్చాం. కానీ అక్కడికి మనల్ని పిలవాలి అంటే మనకు ఒక అర్హత ఉండాలి. ఈ లోకంలో నువ్వు బ్రతికిన రోజులు వేషధారణలోనే బ్రతికితే చనిపోయిన తర్వాత నీకు పరలోకం లేదు.
నీకు ఆ పెండ్లి విందులో నీకు పాలు లేదు. ఆ పెండ్లి విందుకు నువ్వు వెళ్ళకపోతే నీ ప్రయాణం నరకమే. కాబట్టి నువ్వేం చేస్తావో చెయ్యి. దేవుడు నిన్ను ప్రేమించి నీకోసమే ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. తిరిగి మళ్ళీ మూడో రోజు లేచాడు. నేను మళ్ళీ త్వరగా వస్తాను, నువ్వు సిద్ధంగా ఉండు, అనేక మందిని సిద్ధపరచమని చెప్పాడు. మరి నువ్వు ఎవరిని సిద్ధపరిచావో ఎవరిని సిద్ధపరచలేదో నీకు ఇచ్చిన ప్రతి సమయానికి నువ్వు దేవుడికి లెక్క చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగానికి నువ్వు లెక్క చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన కుటుంబానికి కూడా నువ్వు లెక్క చెప్పకపోతే నీ ప్రయాణం నరకమే. నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. మరి అనుకోని రీతిగా ప్రభా మీరు ఇక్కడికి నడిపించారయ్యా, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. ఇదిగోనైనా స్వామి సక్సేనా గారిని, ప్రసన్న గారిని మీరు ఒకటిగా చేస్తున్నందుకై మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. వారిని వారి కుటుంబాలు ఇద్దరిని కూడా ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇప్పుడు నేను చెప్పిన మాటలు ప్రభా ఎవరైతే విన్నారో ప్రభా, యేసు ప్రభు అంటే తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి హృదయాల్లో మీరు ఈ మాటలు మీరు నాటండి, నీరు కట్టి ఫలింప చేయండి. ఎవరైతే నామకార్థంగా క్రైస్తవులుగా ఉన్నారో ప్రభా, వారందరిని మీరు నిజమైన రక్షకులుగా, నిజమైన మీ సేవకులుగా మీరు మార్చండి. నిజమైన మీ కుమార్తె కుమారులుగా మీరు మార్చి మీ రాజ్యాన్ని విస్తరింపజేయడానికి వారికి తగిన భారాన్ని మీరు పెట్టమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, Amen.
Thank you Mallikarjuna గారు. షార్ట్ మెసేజ్ ఇచ్చారు, ప్రార్థన చేశారు. Thank you very much. ఇప్పుడు మన మధ్యలో ఒక
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది, మరణము కన్నా మృతిని గెలిచి లేచినది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది.
క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. నా స్థానమందు నిలిచి, నా శిక్షనే భరించి, క్రయధనమును చెల్లించి, గొప్ప రక్షణనిచ్చినది, నాకు విలువనిచ్చినది, నన్ను వెలిగించినది, ఆ ఉన్నత రాజ్యమందు నాకు స్థానమిచ్చినది. ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.